L B Nagar Pastors Prayer Fellowship Honourable President and Founder Archbishop Doctor M S Dayanand ఆధ్వర్యంలో ఎల్బీనగర్ పాస్టరమ్మల సహకారంతో బుధవారం నాడు కొత్తపేటలోని బాబు జగజీవన్ రావు భవన్లో ఎల్బీనగర్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ పద్నాలుగో వార్షికోత్సవ వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వార్షికోత్సవ వేడుకకు వర్తమానికులుగా ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు పాస్టర్ జెర్మియా పాల్గొని చక్కని ఉపమానాలతో వర్తమానం అందించారు. యేసు మహిళల గురించి వివరించారు. ఎల్బీనగర్ పాస్టర్ ఫెలోషిప్ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం ఈ విధంగా ఘనంగా వార్షికోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆర్చ్ బిషప్ డాక్టర్ ఎంఎస్ దయానంద్కు ఆయన అభినందనలు తెలిపారు. వీరు ఇలాగే ఈ ఫెలోషిప్ ను ముందుకు నడిపించాల్సిందిగా ఆకాంక్షించారు. అనంతరం arch bishop doctor M S Dayanand మాట్లాడుతూ ఎల్బీనగర్ చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల క్రైస్తవ సంఘాలను కలుపుకొని ఐకమత్యంగా ముందుకు వెళ్తున్నామని అన్నారు. పద్నాలుగు సంవత్సరాల్లో ఇప్పటి వరకు ఒక్క నెలను కూడా ఆపకుండా ఫెలోషిప్ మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. అనారోగ్యం బారిన పడిన ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్రెడ్డి త్వరగా కోలుకోవాలని మేము ప్రార్థనలు చేశామని తెలిపారు. సమాధుల తోటలను నిర్మించి మాకు అందించిన ఎమ్మెల్యే సుధీర్రెడ్డి ఎల్బీనగర్లో క్రైస్తవులకు ఒక కమ్యూనిటీ హాల్ను కూడా నిర్మించి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. త్వరలోనే యూత్ ఫెలోషిప్ ఏర్పాటు చేస్తామని అన్నారు. క్రైస్తవం అనేది ఒక మతం కాదని ఒక మంచి మార్గమని అన్నారు. ప్రతి ఒక్కరూ క్రీస్తు బోధనలు అనుసరిస్తూ ఆయన మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చీఫ్ పాట్రన్లు Reverend Doctor T R S Babu, Bishop Doctor Dhanraj Kota, President Doctor G Arun Babu, కోశాధికారి డాక్టర్ ఏబి ప్రసాద్, దైవ సేవకులు, దైవజనులు, పాస్టర్లు, పాస్టరమ్మలు తదితరులు భారీగా పాల్గొన్నారు.
దైవ సేవకులందరికీ కూడా ఎల్బీ నగర్ పాస్టర్ ఫెలోషిప్ లో ఉన్న ప్రతి పాస్టర్ గారు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు నేను చెల్లించుకుంటున్నానండి. మరి అంతకంటే ముందు బిషప్ గారు ఈ యొక్క ఫెలోషిప్ అంతా తయారు చేసి పాస్టర్లు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, ఈ ఫెలోషిప్ అంతా ఈ రోజు ఇలా నడుస్తుంది అని అంటే మరి బిషప్ దయానంద్ గారు స్టార్ట్ చేసిన ఈ యొక్క ఆ దాన్ని బట్టి ఇదంతా నడుస్తున్నది. కాబట్టి ఆ ఈ రోజు జరిగిన మీటింగు మరి పాస్టర్ గారు చాలా మరి శ్రమపడి ఆ ఈ పని అంతటా జరగడానికి వాళ్ళు కూడా కృషి చేసి చేశారు. అంతేకాకుండా పాస్టర్మల ఫెలోషిప్, ఎల్బీ నగర్ పాస్టర్మల ఫెలోషిప్ వాళ్ళు కూడా వాళ్ళు తలా సహకారిగా ముందుకొచ్చి సహకరించి ఈ మీటింగ్ చక్కగా జరగడానికి వాళ్ళందరూ కూడా ఏకీభవించారు. ఈ రీతిగా ఎల్బీ నగర్లో జరుగుతున్న ఈ పాస్టర్లు పాస్టర్మల ఫెలోషిప్ ఇంత ఐక్యతగా దేవుడు జరిగించినందుకు దేవుడికి వందనాలు నేను చెల్లిస్తున్నాను. చక్కని వాక్యం చెప్పిన ఆ మెసేజ్ ఇచ్చిన ఆ యొక్క పాస్టర్ గారికి కూడా నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎప్పుడు కూడా మేము ఉన్నంత కాలం, మరి ఆర్చ్ బిషప్ గారు దయానంద గారు ఉన్నంత కాలము, ఆ తర్వాత చేసే వాళ్ళందరూ కూడా ఇట్లానే ఐక్యతతో ముందుకు వెళ్ళి ఈ యొక్క ఫెలోషిప్ ఇంకా అభివృద్ధి పొందేటట్టు అందరూ సహకరిస్తారని పాస్టర్లు పాస్టర్మలకి మరి అదే విధంగా మరి దయానంద గారికి కూడా నేను వందనాలు చెల్లించుకుంటున్నాను.
అందరికీ వందనాలు. ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున జరిగిన ఈ యొక్క పద్నాలుగవ వార్షికోత్సవ ఆ, మీటింగ్ సందర్భంగా అనేక మంది పాస్టర్ని సమావేశపరిచి, అనేక మంది ఈ యొక్క పరిసర ప్రాంతంలో ఉన్న ఫెలోషిప్లో ఉన్న అనేకులను, పెద్దలను, ప్రముఖులను అందరినీ కోఆర్డినేట్ చేసి ఈ యొక్క మీటింగ్ని బహు ఆశీర్వాదకరంగా జరిగించడానికి దేవుడు ఎంతో సహాయం చేసి ఉన్నాడు. మరి అనేక విషయాలు ఆ, మరి దేవుని యొక్క సహాయం ఈరోజు వాతావరణ విషయంలో, ఈరోజు మన మెసేజ్ ఇవ్వడానికి వచ్చినటువంటి జెర్మియా పాస్టర్ గారు చక్కటి మెసేజ్ ఇచ్చారు. అనేక మంది పాస్టర్స్కి, సేవకులకి, మరి విశ్వాసులకి చాలా మరి అనుకూలమైనటువంటి వర్తమానం వారి ద్వారా అందించబడింది. అలాగే మరి బిషప్ గారు ఇది మొదటి నుంచి కూడా మరి ఒక్క పద్నాలుగు సంవత్సరాల్లో ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ లేకుండా ఈ ఫెలోషిప్ నడిపించారనేది అది మామూలు విషయం కాదు. అది ఎంతో డెడికేషన్తో చేస్తే తప్ప ఆ విధంగా జరగడానికి అనేది అది ఆ, అంత ఇంపాసిబుల్ అయితే కాదు. అది దేవుని కృపను బట్టి, వారికి ఇచ్చిన ఆరోగ్యాన్ని, అవకాశాన్ని బట్టి దేవుడి ఈ విధంగా ముందుకు తీసుకురావడానికి అవకాశం ఇచ్చారు. మరి పాస్టర్స్ ఫెలోషిప్ మీటింగ్ ఇంకా ఘనంగా జరగాలి. మా పాస్టర్మల ఫెలోషిప్ కూడా ఇంకా అభివృద్ధి చెందాలి. ఇంకా అనేక కుటుంబాలకు మేము ఆశీర్వాదకరంగా, అనేక పరిచర్యలు పరిచర్యలకి ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశిస్తున్నాం. జనా న్యూస్ వారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. Thank you so much once again, congratulation. దయచే దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ పద్నాలుగవ యానివర్సరీ సందర్భంగా ఈ దినము వార్షికోత్సవం ఘనంగా జరిగించడం జరిగింది. అలాగే నేషనల్ చర్చెస్ కౌన్సిల్ నుండి మేము అందరం కూడా, బిషప్ దయానందయ్య గారు నేషనల్ కోఆర్డినేటర్గా ఉంటున్నారు. ఆ, మరి నేషనల్ చర్చెస్ కౌన్సిల్ ఎన్సిసి ద్వారాగా ఎన్నో ఆ, క్రైస్తవ సమస్యలు పరిష్కరించడానికి ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ కూడా సహకరిస్తుంది. ఇంకా ముందున్న కాలంలో క్రైస్తవ సమస్యలు పరిష్కరించుకుంటూ వెల్ఫేర్, క్రైస్తవ ఆ, మరి సంక్షేమం కొరకు కూడా మేమందరం కలిసి ఎల్బీ నగర్ పాస్టర్స్ ఫెలోషిప్ అయితేమి, నేషనల్ చర్చెస్ కౌన్సిల్ అయితేమి ఆ, కలిసి పనిచేయడానికి మేమందరం ముందుకు వెళ్తున్నాము. కాబట్టి క్రైస్తవ సమాజంలో ఇంకా ఐక్యత, మరి ప్రేమ, అనురాగం ఆ, పెంపొందించాలని మేమందరం కోరుతున్నాము. ఎలాంటి సమస్యలు వచ్చినా మనమందరం ఐక్యంగా, ధైర్యంగా ముందుకు సాగుదాం. ఆ, ఈ ప్రేయర్ ఫెలోషిప్ అయితేమి, పాస్టర్మల ప్రేయర్ ఫెలోషిప్ అయితేమి ఇంకా అభివృద్ధి చెందాలి. భవిష్యత్తులో యూత్ ఫెలోషిప్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు అని చే- తెలియపరిచారు. కాబట్టి అందరినీ ఎంకరేజ్మెంట్ చేస్తూ బిషప్ దయానందయ్య గారు మరి ముందుకు నడిపిస్తున్నారు. వారిని ఇంకా దేవుడు బలపరచును గాక, ఆయుర ఆరోగ్యం దయచేయను గాక. వారి బృందాన్ని అందరినీ దేవుడు దీవించాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you, thank you so much.
Pastors prayer fellowship యొక్క సహవాసమును అంచెలంచెలుగా దీవిస్తున్న క్రమంలో పద్నాలుగో వార్షికోత్సవాన్ని చేసుకోవడానికి దేవుడు చూపిన మహాకృపను బట్టి ప్రభుని గణపరుస్తున్నాం. దీనికి సహకరించి ఈ హైదరాబాదులో ఉన్నటువంటి అనేక ప్రెసిడెంట్స్కు వాళ్ళ సెక్రటరీస్తో వాళ్ళ యొక్క కార్యవర్గంతో కూడా కలిసి రాగలిగినారు. అద్భుతంగా ప్రభు మహిమార్థమై మరి ఈరోజు ప్రత్యేకమైనటువంటి సందేశంగా ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ నుంచి వచ్చిన దైవజనుడు జెర్మియా గారు మంచి వాక్య సందేశం ఇచ్చారు. అలాగనే ఈ దినం ఇక్కడ చేరవచ్చినటువంటి ఎన్సీసీ వారిని బట్టి కూడా అభినందిస్తున్నాం. వారికి కూడా మా శుభాలు తెలియజేస్తున్నాం. వారికి కూడా మా వంతు సహకారం తప్పకుండా ఉంటుందని కూడా మేము తెలియజేస్తున్నాం. దాని వ్యవస్థాపకులైనటువంటి ప్రెసిడెంట్ గారు, అధ్యక్షులు, చైర్మన్గా ఉన్నటువంటి ఎన్ ప్రకాష్ అయ్య గారిని కూడా దేవుడు ఇంకా ఉన్నతంగా దీవించాలి. వారు ఎన్నుకున్నటువంటి బృందాన్ని కూడా దేవుడు దీవించాలని కోరుకుంటున్నాం. అలాగనే ప్రత్యేకంగా మరి <clears throat> దాంతో సహకారం ఉన్నటువంటి ప్రియులు డానియల్ రెడ్డి గారిని బట్టి కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. మరొకసారి ఇంతటి సమూహం కదిలి రావడానికి కొరకు సహకరించినటువంటి దైవజనులు ఆర్చ్ బిషప్ ఎంఎస్ దయానంద్ గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. వారు దీని వ్యవస్థాపనలో ఎన్నో చక్కగా జరిగిస్తున్నారు. వారిని దేవుడు ఇంకా దీవించాలని కోరుకుంటూ వారికి నా ప్రత్యేకమైన శుభ ఆశీస్సులు నేను తెలియజేస్తున్నాను. Thank you.
మరి ఈరోజు ప్రత్యేకంగా ఎల్బీ నగర్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ మరి అద్భుతంగా ఆ, జరిగించడానికి ప్రభు కృప చూపించాడు. ఆశ్చర్యమైన కార్యం ఏంటంటే ఐక్యతగా క్రైస్తవులంతా సేవకులంతా కూడా ఒక ఏకాత్మ ఏక హృదయం కలిగిన వారై మరి పద్నాలుగు సంవత్సరాలు విజయవంతంగా వారి యొక్క మరి ఆ, ఆ, సొసైటీని అంటే ఆ, కా- కా- ఫెలోషిప్ని అద్భుతంగా నడిపించడానికి అన్న మరి ఎంతో ప్రయాసపడుతుంటున్నాడు. అన్నకు ప్రత్యేకమైన వందనాలు. ఈ రీతిగా మరి మనందరం కూడా మరి ఒక తాటి మీద మరి ఏక అభిప్రాయం ఏక హృదయం కలిగినటువంటి వారమై మరి ఉండాలని, అదేవిధంగా మరి ఎన్సిసి నేషనల్ చర్చెస్ కౌన్సిల్ కూడా మరి మరి ఆ మన ప్రకాశం అన్న ద్వారా ఏర్పాటు చేశాము. దానికి కూడా మనందరం కలిసి ఏ డినామినేషన్ లేదు, అందరము ఏకమై ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు ఒక దగ్గరికి ఒక నే- ఒక ఫోన్గా కాల్ వచ్చినప్పుడు ఆ వెంటనే స్పందించి మన యొక్క ఆ, సమస్యల మీద మనము ఆ, తప్పకుండా పోరాడాలని, ఆ, దాని విషయంలో అందరం శ్రద్ధ తీసుకోవాలని, అందరూ కూడా ఏక భావంతో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంటున్నాం. Praise the lord. అందరికీ వందనాలు.
పరిశుద్ధ నామానికి మహిమ కలుగును. మధ్యాహ్న కాల సమయంలో మీడియా ద్వారా మీ ముందుకు రావడానికి అవకాశం దేవుడు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మీడియా వారికి ప్రత్యేక రీతిగా వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినము కొరకు, ఈ సమయం కొరకు ఎల్బీ నగర్ pastor prayer fellowship, pastor మల్ల ఫెలోషిప్ వారు ప్రార్థన చేసే రీతిగా అద్భుతంగా, ఘనంగా, గొప్పగా, మర్యాదకరంగా, ఆశ్చర్యకరంగా జరిగించినందుకు దేవునికి వందనాలు. అంతేకాకుండా ఈ దినము మా మధ్యనికి రావాల్సిన ప్రియులు గౌరవనీయులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు కొంచెం అనారోగ్యం వల్ల రాలేకపోయారు. వారి కొరకు మేము ప్రార్థన చేశాం. దేవునికి మహిమ కలుగును గాక. మైనార్టీ చైర్మన్ గారు రాలేకపోయారు. అలాగే దేవునికి మహిమ కలుగును. గుంటూరులో ఉన్న కేవీకే రావు గారు ఫోన్ చేశారు, రాలేకపోతున్నాను ఫోన్ చేశారు. ఎమ్మెల్యే గారు పిఏ ఫోన్ చేసి సార్ బాగలేదు హాస్పిటల్ తెలియజేస్తారు. మేము అందరం ప్రార్థన చేస్తున్నాం, వారు త్వరగా కోలుకొని రావాలని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ ప్రతి సంవత్సరము యానివర్సరీ, నన్ను నా ఇంట్లో నా పెళ్లి రోజు చేసుకుంటాను, ఒకవేళ నా చర్చి యానివర్సరీ చేసుకుంటాను. కానీ నాకు ఒక తలంపు ఏంటంటే సేవకులందరూ ఒక తాటికి వచ్చి ఒక దగ్గరకు వచ్చి సహవాసం కలిగి ఫెలోషిప్ కలిగి ఈ రీతిగా వార్షికోత్సవం చేసుకోవడము సంతోషకరం. కాబట్టి ఈ జంట నగరాల్లో ఎన్నో ఫెలోషిప్లు ఉన్నాయి, కానీ ఎల్బీ నగర్ ఫెలోషిప్ ఒక ప్రత్యేకత ఉంది. ఫౌండర్ ప్రెసిడెంట్గా నేను స్థాపించిన ఈ ఫెలోషిప్ని ఇంతవరకు ఇప్పుడే చెప్పారు, ఒక సహోదరి చెప్పారు, పద్నాలుగు వసంతాలు పూర్తి చేసుకున్నప్పుడు ఒక్క నెలలో డుమ్మా లేదు. నా కుమార్తె రెండు వేల ఎనిమిదో సంవత్సరము ఆపరేషన్ అయ్యి హాస్పిటల్ ఉన్నప్పుడు నేను గుండె చెదిరినప్పుడు కూడా ఫెలోషిప్ ఆపలే. ఎందుకో తెలుసు ఏం చెప్తున్నంటే ఈ ఫెలోషిప్లో అందరు కలిసి పని చేయాలని నా ఉద్దేశం. నలుగురు ప్రెసిడెంట్లు మారినరు పెట్టుకున్నాను, నలుగురు సెక్రటరీ మారారు, నలుగురు ట్రెజరర్ మారారు, కానీ దాన్ని కొనసాగించండి వెనకబడుతున్నారు. మళ్ళా ఆఖరిలో నేను వచ్చి దాన్ని కొనసాగించవలసి వస్తుంది. కాబట్టి ఈసారైనా కనీసము ఫెలోషిప్లో ఉన్న కమిటీ వారు కమిట్మెంట్గా పనిచేయాలని తెలియజేస్తున్నాం. మన మధ్యకు వచ్చిన దైవ సేవకులు మంచి వర్తమానం జెర్మియా గారు నిజంగా క్రైస్తవులు సేవకులు ఎలా ఉండాలో వారు తెలియపరిచారు. మనం ఒకరికి ఇచ్చే హస్తము దేవుడికి మహిమ కలుగును గాక. మన హస్తం పైన ఉంచాడు, ఆశీర్వాదకరంగా ఇచ్చాడు. సేవకులైన వారు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నా. కాబట్టి ఇక్కడ వచ్చిన క్రైస్తవులేంది, క్రైస్తవేత్తలేంది, మీడియా వారేంది, ఎవరైనా కూడా వారికి తెలియజేదంటే ఇది మతము కాదు, ఒక మంచి మార్గము. యేసు ప్రభు చెప్పింది నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరు పరలోక పట్టణానికి రారని సెలవిచ్చారు. కాబట్టి మతము కాదు. కాబట్టి మా ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు ఎంతో ప్రయాసపడి హిందూ, ముస్లిం, క్రిస్టియన్లకు మంచి గ్రేవార్డులు ఏర్పాటు చేశారు. కానీ మన ఆయన కూడా మళ్ళా ఒక విపిల్ అప్పీల్ పెట్టుకున్నాం. మేము కొంతమంది ఉన్న ఈ ఏరియాలో అన్ని పాస్టర్ ఫెలోషిప్ని మేము పిలిచాము. ఎల్బీనగర్ క్రిస్టియన్ అసోసియేషన్, అలాగే Hayathnagar pastor fellowship, Amberpet pastor fellowship, Mettu pastor fellowship, Vanasthalipuram fellowship welfare association, Telangana pastors, అలాగే నాగోల్ పాస్టర్స్, అలాగే breakfast mission pastors, Malakpet pastor fellowship, East Hyderabad pastor fellowship, ఈ అలాగే ఆర్కే నగర్ పాస్టర్, అన్నింటి కూడా మేము ఐక్యతగా మేము అందరు పిలిచాం. మేము ఒక్కటే కాదు, అందరు కలిసి చేసుకుని పిలిచాము. అందరు వచ్చారు, అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. రాబో దినాలు ఈ రీతిగా కలిసి పని పనిచేద్దాం. ఒకటి మా ఎమ్మెల్యే గారికి మేము అప్పీల్ పెట్టుకున్నాము. మరి ఎల్బీనగర్ ప్రాంతంలో ఒక క్రిస్టియన్ కమ్యూనిటీ కావాలని అనేక సంవత్సరాలుగా, కమిటీ హాల్ కావాలని అనేక సంవత్సరాలుగా మేము ప్రార్థన చేస్తున్నాము. అక్కడ గ్రేవార్డ్ దగ్గర ఉన్న రెండు వేల గజాలు కావాలని మేము కోరుకుంటున్నాం. అది ఇవ్వడానికి అయ్యగారు ఒక మాట ఇచ్చారు. ఒకవేళ ల్యాండ్ గవర్నమెంట్ ఇవ్వకపోతే నేను నా డబ్బులు పెట్టాను కొనిస్తాను ఒక మాట ఇచ్చారు. అది మాకు సంతోషము. కాబట్టి అయ్యగారికి ఆరోగ్యం ఉన్నాయి, మాకు ఆ పనులు చేసి పెట్టాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏ ప్రభుత్వం వచ్చినా క్రైస్తవులు కలిసి ఉంటే ఆ ప్రభుత్వాలు ఆశీర్వదింపబడతాయని తెలియపరుస్తూ ఎల్బీనగర్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ ఫౌండర్ ప్రెసిడెంట్గా తెలియజేస్తున్నాను. కమిటీ వారికి ఈ దినం సహకరించిన వారందరికీ, ఎన్సీసీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ అందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తూ ఈ మీడియా వారికి ప్రత్యేక రీతిగా నేను కృతజ్ఞత చెల్లిస్తున్న. ప్రతిసారి ఏ ప్రోగ్రామ్ ఉన్నా ముందొచ్చి మా ప్రోగ్రామ్స్ మీడియా ద్వారా అనేకులు తెలియపరుస్తారు కాబట్టి వారికి ప్రత్యేకతగా thanks చెప్తున్నాను. పాస్టర్ ఫెలోషిప్ వారు, పాస్టర్ మల్ల ఫెలోషిప్ వారు, హెప్సిబా పాస్టర్ ఫెలోషిప్ అన్నీ కూడా అనేకులు ఐక్యత. నా నా యొక్క కోరిక ఒకటే, ఒక్కటి కాకుండా అందరూ కలిసి చేయాలనే ఆలోచనతో చేశాము. ఈ సంవత్సరం ఇంకా గ్రాండ్గా చేశాడు, నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్ చేస్తాం. ఈ సంవత్సరం కూడా ఒక ప్రత్యేకత ఏంటంటే ఎవరు చేయలేనిది ఆ గ్రేవ్యార్డ్ అండ్ గ్రేవ్యార్డ్లో మరి పూర్ణ ప్రభు పునరుద్ధాన దినమును సూర్యోదయ ఆరాధన ఆ గ్రేవ్యార్డ్లో చేయడానికి చాలా కష్టపడ్డాం. మన ఎమ్మెల్యే గారు కానీ అక్కడ హెచ్ఎండి వాళ్ళు కానీ చాలా నైట్ వరకు మాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఆ పర్మిషన్ మరి మాట్లాడి నైట్ నైట్కి ఎనిమిది గంటలకు మేము పర్మిషన్ తీసుకొని అక్కడ గ్రేవ్యార్డ్లో పత్తులు కూడా గ్రేవ్యార్డ్లో సూర్యోదయ ఆరాధన చేయడానికి దేవుడు కృప చూపించి అందరూ వచ్చిన వాళ్ళు అక్కడ వచ్చిన వాళ్ళు ఆత్మీయంగా ఎంతో ఆనందించారు. అమ్మ అయ్యగారు, బిషప్ అయ్యగారు, మేము బ్రతుకున్నప్పుడే ఇలాంటి స్థలం చూస్తాం అంటే అలాంటి స్థలం మా ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేశారు. మేము బతుకున్నప్పుడే ఇలాంటి స్థలం, చచ్చిపోయిన తర్వాత స్థలం చూడలేమని అందరూ ఆశపడ్డారు. కాబట్టి నెక్స్ట్ కొన్ని ప్రోగ్రామ్ కూడా అక్కడ చేయబోతున్నాం. Thank you very much. Media వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాం. సహకరించిన వారందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాం. Thank you. God bless you.